హాయ్ ఫ్రెండ్స్, పెళ్లయిన తర్వాత అరుంధతి నక్షత్రం ఎందుకు చూపిస్తారంటే పూజారి గారు మనకు వివరంగా చెప్పారు. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
హరిజన వాడలో పుట్టింది. అందుకనే ఇప్పుడు చాలా మంది చోట అరుంధతి వాడ అరుంధతి వాడ అంటారు. పాతకాలంలో కులమత భేదాలు లేవు. కానీ ఎవరిని పెళ్లి చేసుకుంది? వశిష్ఠ మహాముని. వశిష్ఠ మహాముని ఈమె బ్రాహ్మణుని వివాహం చేసుకునింది. ఇవేంటంటే వీళ్ళిద్దరు భార్యాభర్తలు. అందుకని మన సప్త ఋషులు అని ఉంటారు. అమావాస్య రోజు కానీ లైట్లు కరెంట్ అంతా లేనప్పుడు కానీ పడుకుని కానీ చూసినప్పుడైతే మంచం కోళ్ళు లాగా నాలుగుండి కిందకు మూడు ఉంటాయి. అవి సప్త ఋషులు, ఏడు మంది వాళ్ళు. ఏడు మంది యొక్క భార్యలే వీళ్ళు సప్త ఋషి భార్యలు. దాంట్లో వశిష్ఠుడి భార్య పేరు అరుంధతి దేవి. ఏమైందంటే అర్జున అర్జునులో అర్జున వాళ్ళు పెరిగినప్పటికీ ఈయన వశిష్ఠుని వివాహం చేసుకునింది. వీళ్ళకి ఏంటంటే ఒక నియమం వస్తే మీరు ఏం చేస్తారు, ఊర్లలో సాము వస్తున్నాడు రా, బో మన ఇళ్ళల్లో భోంచేయడు, మోయిన ఎత్తి పెట్టండి అంటారు. అవునా కాదు? మోయిన ఎత్తి పెడతారు. అలాగే వీళ్ళకి ఏంటంటే ఒక నియమం ఉందన్నమాట, ఎవరు పెడితే వాళ్ళు తినకూడదు. మేము కూడా అందుకని ఎక్కడంటే అక్కడ వచ్చి తినము. మేము ప్యాంట్ షర్ట్ వేసుకుంటేనే తింటాము. ఈ డ్రెస్లో వస్తే పూజ చేసేసి పోతా ఉంటాం ఇచ్చింది తీసుకొని. అలాగే వీళ్ళకి ఏంటంటే నియమం అనమాట. ఋషులకంతా ఏం చేస్తారంటే రోజు తెల్లవారితో బ్రహ్మముహూర్త కాలం అంటే మూడు నాలుగు అప్పుడు లేచిపోయి ఆడవాళ్ళు ఏం చేయాలంటే ఆ ఏటి ఒడ్డుకు పోయి బంకమట్టి తీసుకొని బంకమట్టితో కుండను తయారు చేసి దాంట్లో అన్నం వండి తీసుకొని వచ్చి భర్తలకు ఇవ్వాలి. భర్త ఏం చేస్తాడు, దేవుడికి నివేదన చేసి ఆయన తింటే ఆయన తిని అలా నియమం అనమాట. వీళ్ళకి ఏం చేస్తుందో జనవరి వస్తుంది. అప్పుడు ఎలా ఉంటుంది చలి? బీభత్సంగా చలి ఎక్కువగా ఉంటుంది. మనం ఏం చేస్తాం, అక్కడక్కడ చలి కాచుకుంటా ఉంటాం కదా. అలాగే ఈ సప్త ఋషుల భార్యలు ఏంటంటే పోయి ఆ ఏటి ఒడ్డునంటే ఇంక చలి ఇంకా ఎక్కువ ఉంటుంది. చలి ఒడ్డునంటే ఏటి ఒడ్డునంటే అక్కడంతా చలి కాచుకుంటా ఉంటారు. అరుంధతి మాత్రం లేచిపోయి ఆ పాటికి ఆ కుండ తయారు చేసుకుని నైవేద్యం చేసుకుని భర్తకి వెళ్ళిపోతుంది.
అనిష వెళ్ళిపోయింది.
వీళ్ళు మాత్రం కూర్చొని చలి కాచుకుంటా ఆహా ఇంకా ఎంత వెచ్చగా ఉంది, ఇంకా ఎంత వెచ్చగా ఉంది కూర్చొనేసి, ఆహా ఈ అగ్నిదేవుడే ఇంత వెచ్చగా ఉంటే అగ్నిదేవుడు పక్కన కూర్చుంటే ఇంకెంత వెచ్చగా ఉంటుందో ఆలోచన చేశారంట. చేసేటప్పటికి వాళ్ళ పవిత్రత చెడిపోయింది. పవిత్ర చేసి చేసి పెడతారు, కత్తి పెడతారు చేసా ద్రౌపది తిన్నాళ్ళు చేస్తారు కదా, దాంట్లో పచ్చి కుండ మీద కత్తి నిలబడుతుంది. అది ఆ ద్రౌపదమ్మ శక్తి అనమాట. అలాగే ఈ కుండ ఏంటంటే వాళ్ళ పవిత్రతో ఆ కుండ రోజు నిలబడేది, దాంట్లో వండి ఎత్తుకుపోయి భర్త పెడుతున్నారు. వీళ్ళు ఆ మనసులో ఆ ఊహను చేసుకున్నారు కాబట్టి వాళ్ళ పవిత్ర చెడిపోయి ఆ కుండ నిలబడాల. ఎంతసేపు నాకు చేసినా పడిపోతా ఉంది. సరే ఇంకేం చేస్తాం అని చెప్పేసి పోయి భార్య భర్తలు చెప్తారు అన్నమాట, టైం తిట్ట ఏం చేస్తాము అంటే, సరే మీరు ఆరాధన చేస్తారు సప్తఋషి మండలం. ఇప్పుడు కాశీలో కూడా సప్తఋషి హారతి అని ఇస్తారు. ఏం చేస్తారంటే అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశులు వచ్చి మీరు తప్పు చేశారు, కానీ ప్రపంచంలో అందరూ మేల్కోవాలి కాబట్టి అరుంధతి వాడలో పుట్టినప్పుడు మాత్రం అంత మాత్రం అపవిత్రులు కాదు, వాళ్ళల్లో కూడా దైవశక్తి ఉంది. కాబట్టి కలియుగాంతం వరకు క్షత్రియులు కావచ్చు, బ్రాహ్మణులు కావచ్చు, శూద్రులు కావచ్చు, హరిజన్స్ కావచ్చు, ఎవరైనా కానీ పెళ్లి కాగానే ఈ అరుంధతి దేవి యొక్క ఆశీర్వాదం తీసుకుంటే వాళ్ళ దాంపత్యం సుఖంగా ఉంటుంది. వాళ్ళు అరుంధతి దేవి దీవిస్తేనే మేము కూడా దీవిస్తాము కులదైవముగా. కొంతమందికి ఈశ్వరుడు ఉంటాడు, కొంతమందికి వెంకటేశ్వర ఉంటాడు. వీళ్ళు ఏమి ఇచ్చారు వరం ఆమెకి, నువ్వు ఒక దీవిస్తేనే తర్వాత మేము దీవిస్తాం. అందుకని మనం ఏం చేస్తాం, పెళ్లి కాగానే ఈమె దీవెన తీసుకుంటాం. అవతల ఇంటికి పోయి ఇంట్లో దేవుడికి టెంకాయ కొట్టి దేవుడి దగ్గర అమ్మవారి దగ్గర దేవుడు తీసుకుంటాం. అందుకని అమ్మాయి ఇంటికి పోగానే ముందు ఇప్పుడు ఏం చేయాలా, దేవుడి దగ్గర దీపం పెట్టి ఒక టెంకాయ కొట్టి ఒకే గ్లాస్ పాలు దేవుడి దగ్గర పెట్టి ఇద్దరు ఒకే పాలు ఒకే గ్లాస్ పాలు తాగాలి, ఒకే పండు ఇద్దరు తినాలన్నమాట. కాబట్టి కులదైవానికి పెట్టి మీ ఇద్దరు స్వీకరించాలి. కాబట్టి ఈ అరుంధతి దేవికి బ్రహ్మ విష్ణు మహేశులు ఏమిచ్చారు, ఆ వరం ఇచ్చారు. అందుకని పెళ్ళైన కొత్త దంపతులు బ్రాహ్మణుడే కావచ్చు, క్షత్రుడైనా కావచ్చు, ఆమె యొక్క ఆశీర్వాదం తీసుకుంటేనే కులదైవం కూడా ఆశీర్వదిస్తుంది. మనం కూడా ఏంటంటే మనసా వాచ మనం కట్టుకున్న వాళ్ళతోనే మనసులో కూడా ఆమెను ముద్ర మనసులో ఉండాలి.
అంటే ఇంతవరకు తీసాం కదా.
ఎక్కడున్నా కూడా ఆమెనే తలుచుకోవాలి, వేరే వాళ్ళకి మైండ్లోకి రాకూడదు అని దేవతలు చెప్పకనే చెప్పారు.